ఆదికాండము ఇరవై ఐదవ అధ్యాయము అబ్రహాము మరలా ఒక స్త్రీని వివాహం చేసుకొనెను ఆమె పేరు కెతూరా ఆమె అతనికి జిమ్రాను యొక్షాను మెదాను మిద్యాను ఇష్బాకు షువహు అనువారిని కనెను యొక్షాను షేవను దెదానును కనెను అశూరియులు లెతుషియులు లెయుమియులు అనువారు ఆ దెదాను సంతతి వారు హనోకు అబీదా ఎలాయా అనువారు ఆ విద్యాను సంతతి వారు వీరందరూ కెతూరా సంతతి వారు అబ్రాహాము తనకు కలిగినది యావత్తు ఇస్సాకు కిచ్చెను అబ్రహాము తన ఉపపత్నుల కుమారులకు కుమారులకు బహుమానములిచ్చి తాను సజీవుడై ఉండగానే తన కుమారుడకు నద్ద నుండి తూర్పు తట్టుగా తూర్పు దేశమునకు వారిని పంపివేశను అబ్రహాము బ్రతికిన సంవత్సరములు నూట డెబ్బై ఐదు అబ్రహాము నిండు వృద్ధాప్యమునకు వచ్చిన వాడై మంచి ముసలి తనమున ప్రాణము విడిచి మృతి పొంది తన పితరుల యొద్దకు చేర్చబడెను హిత్తీయుడైన సోహరు కుమారుడగు ఎఫ్రోను పొలమందలి మక్పేలా గుహలో అతని కుమారులకు ఇసాకును ఇష్మాయేలును అతనిని పెట్టిరి అది మమ్రే ఎదుటనున్నది అబ్రహాము హేతు కుమారుల యొద్ కొనిన పొలములోనే అబ్రహామును అతని భార్య అయిన శారాయును పాతి పెట్టబడిరి అబ్రహాము మృతి పొందిన తరువాత దేవుడు అతని కుమారుడగు ఇస్సాకును ఆశీర్వదించను అప్పుడు ఇస్సాకు బేర్ లాహయి రోయి దగ్గర కాపురం ఉండెను ఐగుప్తియురాలను సారా హాగరు అబ్రహామునకు కలిన అబ్రహాము కుమారుడగు ఇష్మాయేలు వంశావళి ఇదే ఇష్మాయేలు జ్యేష్ఠ కుమారుడైన నెబాయోతు కేదారు అద్బయేలు మిప్సాము మిష్మా ధూమా మస్సా హదరు తేమ యతూరు నాపీషు కెదెమ ఇవి వారి వారి వంశావళుల ప్రకారము వారి వారి పేరుల చొప్పున ఇష్మాయేలు కుమారుల యొక్క పేరులు వారి వారి గ్రామములలోను వారి వారి కోటలలోను ఇష్మాయేలు కుమారులు వీరే వారి పేర్లు ఇవే వారి వారి జనముల ప్రకారము వారు పన్నెండుగురు రాజులు ఇష్మాయేలు బ్రతికిన సంవత్సరములు నూట ముప్పై ఏడు అప్పుడు అతడు ప్రాణము విడిచి మృతి పొంది తన పితరుల యొద్దకు చేర్చబడెను వారు అశూరునకు వెళ్ళు మార్గమున హవీలా మొదలుకొని ఐగుప్తు ఎదుట నున్న షూరు వరకు నివసించువారు అతడు తన సహోదరులందరి ఎదుట నివాసం ఏర్పరచుకొనెను అబ్రహాము కుమారుడవు ఇసాకు వంశావళి ఇదే అబ్రహాము ఇసాకును కనెను ఇసాకు పద్దనరాములో నివసించు సిరియావాడైన బెతుయేలు కుమార్తెయును సిరియావాడైన లాభాను సహోదరునైనా రిప్కాను పెండ్లి చేసుకున్నప్పుడు నలభై సంవత్సరముల వాడు ఇసాకు భార్య గొడ్రాలు గనుక అతడు ఆమె విషయమై ఎహోవాను వేడుకొనెను ఎహోవా అతని ప్రార్థన వినెను గనుక అతని భార్య అయిన రిప్కా గర్భవతి ఆయను ఆమె గర్భంలో శిశువులు ఒకనితోనొకడు పెనుగులాడిరి కనుక ఆమె ఇలాగైతే నేను బ్రతుకుట ఎందుకని అనుకొని ఈ విషయమై ఎహోవాను అడుగు వెళ్ళను అప్పుడు ఎహోవా ఆమెతో ఇట్లనెను రెండు జనములు నీ గర్భంలో కలవు రెండు జనపదములు నీ కడుపులో నుండి ప్రత్యేకముగా వచ్చును ఒక జనపదము కంటే ఒక జనపదము బలిష్టమై ఉండును పెద్దవాడు చిన్నవానికి దాసుడగును అనెను ఆమె ప్రసూతి కావలసిన దినములు నిండినప్పుడు ఆమె గర్భమందు కబలవారు ఉండిని మొదటివాడు ఎర్రని వాడిగా బయటికి వచ్చెను అతని ఒళ్ళంతయ్యూ రోమ వస్త్రం వలె నుండెను గనుక అతనికి ఏసావు అని పేరు పెట్టిరి తర్వాత అతని సహోదరుడు బయటికి వచ్చినప్పుడు అతని చేయి ఏసావు మడమను పట్టుకొని ఉండెను గనుక అతనికి యాకోపు అని పేరు పెట్టబడెను ఆమె వారిని కనినప్పుడు ఇస్సాకు అరవది ఏండ్లవాడు ఆ చిన్నవారు ఎదిగినప్పుడు ఏసావు వేటాడుటయందు నేర్పరి అరణ్యవాసిగా నుండెను యాకోబు సాధువై గుడారములలో నివసించుచుండెను ఇసాకు ఏసావు తెచ్చిన వేట మృత్యును తినుచుండెను గనుక అతని ప్రేమించెను రిక్కా యాకోబును ప్రేమించెను ఒకనాడు యాకోబు కలగూర వంటకము వండుకొని చుండగా ఏసావు అలసిన వాడై పొలములో నుండి వచ్చి నేను అలసి ఉన్నాను ఆ ఎర్ర ఎర్రగానున్న దానిలో కొంచెము దయచేసి నాకు పెట్టుమని అడిగను అందుచేత అతని పేరు ఎదోము అనబడెను అందుకు యాకోబు నీ జ్యేష్ఠత్వమును నేడు నాకిమ్మని అడుగగా ఏసావు నేను చావుబోవు కదా గదా జ్యేష్ఠత్వము నాకెందుకనెను యాకోబు నేడు నాతో ప్రమాణము చేయమనెను అతడు యాకోబుతో ప్రమాణము చేసి అతనికి జ్యేష్ఠత్వమును అమ్మివేయగా యాకోబు ఆహారమును చిక్కుడుకాయల వంటకమును ఏసావుకిచ్చెను అతడు తిని త్రాగి లేచిపోయాను అట్లు ఏసావు తన జ్యేష్ఠత్వంను తృణీకరించెను